Chamadumpa Masala Fry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Chamadumpa Masala Fry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన చామదుంపలు 1 కప్పు, తరిగిన ఉల్లిపాయలు 2, కొత్తిమీర కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, నూనె 3 టేబుల్ స్పూన్లు, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, నిమ్మకాయ 1.
ఫస్ట్ నూనె తీసుకొని కొంచెం పెనంలో వేసుకోవాలి.
ఓకే.
నూనె వేడైనాక తిరువాత గింజలు వేసుకోవాలి.
ఓకే.
అవి చిటుపట్లాడాక ఉల్లిగడ్డలు, తర్వాత కరివేపాకు వేసుకోవాలా.
చక్కగా. ఓకే.
కొంచెం అలా అలా వేగాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి.
రెగ్యులర్ ఐటమ్ అనిపిస్తుందా? పచ్చిమిరపకాయలు కూడా వేసేసారు ఈవిడ. ఓకే.
తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ శామగడ్డలు వేసుకోవాలి, ఉడికించిన శామగడ్డలు.
ఓకే.
కొంచెం పసుపు వేసుకోవాలి.
ఓకే.
సాల్ట్ వేయలేదు, సాల్ట్. ఇప్పుడు కారం వేసుకోవాలండి.
ఓకే.
అట్లే ధనియాల పొడి కానీ వేసుకోవాలి, గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఫైనల్
ఓకే. ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే. రసం పిండేద్దాము. దీన్ని మనం బౌల్లో తీసుకుందాము.
వేడివేడిగా Chamadumpa Masala Fry రెడీ అండి.